ఆపరేషన్ సింధూర్ పార్ట్ టూ కావాలా వద్దా అనేది పాకిస్తాన్ చేతిలో ఉంటుంది. కాకపోతే మనం ఎప్పుడూ సిద్ధంగా ఉండాల్సిందే. ఆపరేషన్ టూకి సిద్ధంగా ఉన్నాం మనం. ఇక అది జరగాల వద్దనేది పాకిస్తాన్ చేతిలో ఉంటుందంటూ ఇప్పుడు రాజ్నాథ్ సింగ్ గారు అయితే మొరాకాలో ఉన్నటువంటి పర్యటనలో ఆయన మాట్లాడారు. మొరాకా పర్యటనలో మన భారతీయులను ఉద్దేశించి మాట్లాడారు. ఆపరేషన్ సింధూర్ గురించి మీ అందరికీ తెలిసిందే. కానీ ఆపరేషన్ సింధూర్ కంటే ముందు పహల్గామ్లో జరిగినటువంటి దాడి ఏప్రిల్ ఇరవై రెండవ తారీఖున సభ్య సమాజం సిగ్గుపడే విధంగా మతాలు అడిగి మరీ చంపారు వాళ్ళు. అంటే వాళ్ళు ఎంత మతానికి విలువిస్తున్నారో అర్థం చేసుకోండి. మతం కోసం చంపింది వాళ్ళు. కానీ మనం వాళ్ళు చేసినటువంటి దాడిని చూసి మాత్రమే ఆపరేషన్ సింధూర్తో వాళ్ళ మీద విరుచుకుపడ్డాం తప్ప ఎక్కడా కూడా మతం గురించి కాదు. వాళ్ళు చేసినటువంటి పనులు అది ఎవరైనా సరే మనం ఆ పనే చేయాలి. ఆపరేషన్ సింధూర్ సమయానికి సిద్ధంగా ఉన్నటువంటి మన సైన్యాన్ని అడిగాం, ఆపరేషన్ సింధూర్కి మీరు సిద్ధమే అని. ఒక్క నిమిషం కాదు, ఒక సెకండ్ కూడా ఆలస్యం చేయకుండా సిద్ధం అన్నారు. దాంతో మేమందరం నరేంద్ర మోదీ గారి దగ్గరికి వెళ్తే ఆయన ఒక్క నిమిషం కూడా ఆలస్యం చేయకుండా సైన్యానికి పూర్తి స్వేచ్ఛ ఇచ్చి ఓకే మీ ఇష్టం అన్నారు. ఆ రోజు మే నెల ఏడవ తారీఖు రాత్రి జరిగినటువంటి విషయం మీకు తెలిసిందే. ఇక అక్కడి నుంచి డెబ్బై రెండు గంటల పాటు పాకిస్తాన్ నడ్డి విరిచేశాం. తొమ్మిది ఉగ్రస్థావరాలపై విరుచుకుపడితే నూట డెబ్బై రెండు మంది ఉగ్రవాదులు ఏ విధంగా చనిపోయారో ఈ రోజు వాళ్ళ ఏడుపులు పాకిస్తాన్లో చూస్తే మనకు అర్థమవుతుంది. మరి సంఘీభావం తెలిపే సభలు, మరికొన్ని సమావేశాలు నిర్వహించి ఫండింగ్ కోసం అక్కడ అడుక్కుంటున్నారంటూ రాజ్నాథ్ సింగ్ గారు అయితే గట్టిగానే ఇచ్చేశారు పాకిస్తాన్కి.